UPI mobile వ్యాలెట్లు, నెట్ బ్యాంకింగ్ వంటి డిజిటల్ పేమెంట్స్లో క్షణాల్లో పనులు జరుగుతున్నాయి. ఇక అయితే ఫైనాన్షియల్ టెక్నాలజీ రెండు వైపులా పదును ఉన్న కత్తి లాంటిది అనమాట. జాగ్రత్త లేకుంటే పర్సు ఖాళీ అవుతుంది. పాత వాటి గురించి అందరికీ తెలిసిపోవడంతో మోసగాళ్ళు కొత్త పద్ధతుల్లోనే దోచుకుంటున్నారు అనమాట. ప్రజల ప్రవర్తనను, నమ్మకాన్ని ఆసరాగా చేసుకొని సోషల్ ఇంజనీరింగ్ విధానాల ద్వారా మోసగిస్తున్నారు. ఫిషింగ్, నకిలీ మర్చెంట్ యాప్లు, సిమ్ స్వాప్ వంటి మార్గాల్లో బ్యాంకులు ఖాతాలను అయితే ఖాళీ చేస్తున్నారు. ఆన్లైన్ చెల్లింపులపై ఆధారపడడం పెరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి మోసాలు అవగాహన పెంచుకోవడం అత్యవసరమని. నిజానికి డిజిటల్ మోసాలు కొత్తేమీ కాదు. నకిలీ సైట్లు లేదా ప్రేమ పేరుతో వలవేసి మోసాలు చేయడం గతంలో ఉండేది. ఇప్పుడు మోసగాళ్ళు కొత్త దారులు ఎంచుకుంటున్నారు. బాధితులకు తెలియకుండా వారి లాగిన్ లేదా కార్డు వివరాలు తీసుకొని ఖాతాదారులు చొరబడుతున్నారు. ఏఐ జనరేటెడ్ టెక్నాలజీ, ఆటోమేషన్ వంటి టెక్నాలజీ ఈజీగా సైబర్ నేరాలు చేస్తున్నారనమాట. ఏఐ టూల్స్ ద్వారా క్షణాల్లో లక్షల సంఖ్యలో ఫిషింగ్, అదే ఈమెయిలింగ్, నకిలీ వెబ్సైట్లు, మోసపూరిత మెసేజ్లు కూడా సృష్టిస్తున్నారు. డిజిటల్ అరెస్ట్ అనేది ప్రస్తుతం జరుగుతున్న కొత్త రకం సైబర్ నేరం. నేరగాళ్లు దర్యాప్తు అధికారులమని చెప్తూ ఉంటూ వీడియో కాల్స్ ద్వారా బాధితులు బెదిరిస్తారు. కేవలం భయపెట్టి డబ్బులు గుంజుతారు. బాధితుడు ఏదైనా లింక్ క్లిక్ చేసినా లేదా కాల్ మాట్లాడినా వారి వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తారు లేదా నకిలీ వెబ్ పేజీల్లో లాగిన్ అయ్యేలా చేసి వివరాలు దొంగిలిస్తారు. ఇలా ఒక రిపోర్ట్ ప్రకారం 2024 దాదాపు 20 లక్షల పైగా నేరాలు నమోదయ్యాయని చెప్పేసి నష్టం 1.2 లక్షల కోట్లు దాటవచ్చని ఇండియన్ ఏదైతే సైబర్ సెక్యూరిటీ కోఆర్డినేట్ సెంటర్ అయితే అంచనా వేశాయి. కొత్త రకాల మోసాలు ఇవి. UPI రీఫండ్స్ కావచ్చు, బహుమతులు లేదా అత్యవసర పరిస్థితులు అంటూ మోసగాళ్ళు రిక్వెస్ట్ మనీ, అదేవిధంగా అలర్ట్ పంపుతారనమాట. QR code scan చేసి డబ్బులు పొందవచ్చని నకిలీ రోడ్లు అంటే నకిలీ కోడ్లు అయితే పంపుతారు. కోడ్ స్కాన్ చేసి డబ్బులు కూడా జమ కావడానికి బదులుగా ఖాతాలోంచి కట్ అవుతాయి అనమాట. QR కోడ్లు కేవలం డబ్బులు పంపడానికి మాత్రమేనని, తీసుకోవడానికి కాదని చాలా మందికి తెలియదు. దీన్నే మోసగాళ్ళు ఆసరా చేసుకుంటున్నారు. గూగుల్ పే, ఫోన్పే వంటి పాపులర్ ప్లాట్ఫామ్ను పోలిన నకిలీ యాప్లను తయారు చేస్తున్నారు. ఇవి ఎక్కువగా అనధికార యాప్ ప్లేస్టోర్లో తప్పుదోవ పట్టించే ప్రకటనలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి వీటి ద్వారా సున్నిత సమాచారాన్ని దొంగిలిస్తున్నారు. గూగుల్ ప్లే స్టోర్, యాపిల్ వంటి నమ్మకమైన ప్లే స్టోర్లో కూడా యాప్లు డౌన్లోడ్ చేసుకుంటున్నారు కాబట్టి SMS, email, WhatsApp ద్వారా బ్యాంకుల, ప్రభుత్వ సంస్థలు లేదా పేమెంట్ సంస్థల నుంచి వచ్చిన నమ్మించి మెసేజ్లు అయితే పంపుతారు. కాబట్టి ఇందులో లింకులు క్లిక్ చేయగానే నకిలీ లాగిన్ పేజీని ఓపెన్ అవుతుంది. అక్కడ వివరాలు ఇవ్వగానే సమాచారం చోరీ అవుతుంది అనమాట. మభ్యపెట్టి కార్డు వివరాలు, OTP, UPI పిన్ల ద్వారా నమోదు చేసి మోసగాళ్ళు నకిలీ పేమెంట్ పేజీలను అయితే సృష్టిస్తున్నారు అనమాట. సో ఇక ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీని పట్ల.